సమస్య52. ప్రాచీన భారతీయుల్లో సమదృష్టి ఉందా? ఈనాడు మనమాజ భావన రావాలని, ప్రతి వ్యక్తిని గౌరవించాలని ఎక్కువగా ప్రచారం చేస్తున్నాం. ఇది మన దేశంలో ఇప్పుడు కొత్తగా వచ్చిన మార్పా, లేక ప్రాచీన భారతీయులకు కూడా అలాంటి భావన ఉన్నదా?
విద్యా వినయ సంపౌనే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండితాం సమదర్శినః.
ఇది మన దేశానికి కొత్త కాదు. ఈ గడ్డపై పుట్టిన ప్రతివాడు మానవులలో మాత్రమే సమానభావం కలవాడు కాదు. మానవేతరాలైన సామాన్య జీవుల విషయంలో కూడా మానభావం కలవాడు. విద్యా వినయసంపన్నుడైన బ్రాహ్మణునిలోనూ, గోవులోనూ, ఏనుగులోనూ, కుక్కలను, కుక్కమాంసం తినేవానిలో కూడా వివేకం కలవారు. సమానమైన జీవభావాన్ని, అంతర్యామిగా ఉన్న పరమాత్మభావాన్ని సాక్షాత్కరించుకున్న దేశముది. ఎంతో కాలం నుంచి తోటి మానవులను బానిసలుగా చూచిన జాతులు భారతీయులమైన మన ఉదార సంస్కృతిని చూచి సిగ్గుపడ్డాయి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.